Aa shooting పూర్తి చేసుకొని చాలా రోజులైంది. Audio రిలీజ్ వేడుక జరిగి కూడా 10 రోజులు దాటేసింది. ఆ సినిమా తర్వాత షూటింగ్ పూర్తి చేసుకుని Audio ఫంక్షన్ జరుపుకున్న Brahmotsavam రిలీజ్ కూడా కన్ఫర్మ్ చేశారు. ఆ సినిమా మే 20న రానుంది. కానీ ఆ విడుదల తేదీపై ఇటు నితిన్ గాని అటు త్రివిక్రమ్ గాని నిర్మాత రాధాకృష్ణ గాని నోరు విప్పట్లేదు. అసలు ఎక్కడా ప్రమోషన్స్ కూడా చేసుకోవట్లేదు. చూస్తూ ఉంటే ఇప్పట్లో ఆ విడుదలయ్యేలా కూడా కనిపించట్లేదు. సమంత కూడా ఎంచక్కా తనకేం సంబంధం లేనట్లు జనతా గ్యారేజ్ షూటింగ్కు వెళ్ళిపోయింది. ఫస్ట్ కాపీ సిద్ధమైనా, రిలీజ్కు సిద్ధంగా ఉన్నా, సెన్సార్కు సినిమాను పంపించే వీలున్నా, అంతా రెడీగా ఉన్నా ఆ మాత్రం ఏదీ ముందుకు జరగట్లేదు. కారణం కూడా బలంగానే ఉంది. దీని వెనుక ఓ మాస్టర్ ప్లాన్ దాగుంది. జూన్ 3న వస్తాడనుకున్న కబాలి ఇప్పుడు పోస్ట్ పోన్ అయింది. అంటే జూన్ మొత్తం ఖాళీనే. కానీ మే 20 నుంచి బ్రహ్మోత్సవాలు మొదలవుతాయి. మహేష్ సినిమాకు కూడా పాజిటివ్ టాక్ వస్తే కనీసం 2-3 వారాలు థియేటర్లు హౌస్ఫుల్ కావడం ఖాయం. ఈ గ్యాప్లో వచ్చి దూరిపోవడం ఇష్టం లేక ఆ టీం కామ్గా ఉంది. ఒకవేళ బ్రహ్మోత్సవంకు హిట్ టాక్ వస్తే ఆ కాస్త ఆగి రావాలని చూస్తున్నారు. అలా కాకుండా బ్రహ్మోత్సవంకు తేడాగా ఉందనే టాక్ వస్తే మాత్రం వెంటనే తమ సినిమాను దింపే ప్రయత్నంలో ఉన్నారు చిత్ర యూనిట్. ఇందుకోసం కబాలి వదిలేసిన జూన్ 3ని ఆ కోసం లాక్ చేసి ఉంచారు దర్శక నిర్మాతలు. అయితే బయటికి మాత్రం చెప్పడం లేదు. ఇప్పుడు ఆ బయటికి రావాలంటే ముందు బ్రహ్మోత్సవం బయటికి రావాలి. మొత్తానికి పక్కోళ్ళ సినిమా కోసం వేచి చూస్తూ తమ సినిమాను పక్కన పెట్టేస్తారా ఆ దర్శక నిర్మాతలు?
ఇండియాలో బెస్ట్ డాన్సర్ల లిస్టు తీస్తే ముందు మన టాలీవుడ్ దగ్గరికి రావాల్సిందే. అందులో ఖచ్చితంగా ఉండే పేరు జూనియర్ ఎన్టీఆర్. బాలీవుడ్లో బెస్ట్ డాన్సర్గా గుర్తింపు ఉన్న హృతిక్ సైతం మన తారక్ డాన్స్కి ఫ్యాన్ కావడం విశేషం. అయితే జూనియర్ డాన్స్ చూడటానికి బాగానే ఉంటుంది, కానీ అతడితో కలిసి స్టెప్పులేయడం మాత్రం చాలా కష్టమంటోంది సమంత. ట్విట్టర్లో అభిమానులతో జరిగిన చిట్ చాట్లో ఈ విషయాన్ని వెల్లడించింది. మీరు డాన్స్ చేయడానికి భయపడే హీరో ఎవరు అంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా టకీమని ఎన్టీఆర్ పేరు చెప్పేసింది.